కూటమి అభ్యర్థి పత్సమట్ల ధర్మరాజు నామినేషన్ దాఖలు చేశారు. నియోజకవర్గంలోని గ్రామాల నుండి ప్రజలు, ఆడపడుచులు, యువత, పార్టీ శ్రేణులతో కలిసి ర్యాలీగా వెళ్లి ఆయన నామినేషన్ దాఖలు చేశారు. ఫతేపురం గ్రామదేవత చిట్టాలమ్మ తల్లి ఆలయంలో ప్రత్యేక పూజల అనంతరం ర్యాలీగా బయలుదేరిన ఆయన 4 మండలాల ప్రజలు, కార్యకర్తలతో కలిసి ఉంగుటూరు ఎంఆర్ఓ ఆఫీసులో నామినేషన్ సమర్పించారు. ధర్మరాజు వెంట ఏలూరు జిల్లా టీడీపీ అధ్యక్షులు గన్ని వీరాంజనేయులు, ఉంగుటూరు బీజేపీ కన్వీనర్ శరణాల మాలతీరాణి, జనసేన పార్టీ ఎన్నికల నిర్వహణ సమన్వయకర్త వట్టి పవన్, మాజీ జడ్పీ చైర్మన్ ముళ్లపూడి బాపిరాజు తదితరులు ఉన్నారు.
చాలా జెండాలు తీసుకెళ్తున్నాయి.